Jaggampeta Janasena సభలో అధినేత పవన్ కళ్యాణ్కు ఓ వింత అనుభవం ఎదురైంది. వారాహి విజయభేరి యాత్రలో భాగంగా ర్యాలీగా వెళ్లిన పవన్ కళ్యాణ్కు జగ్గంపేట ప్రజలు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. రెండు వైపులా బారికేడ్లు పెట్టి అభిమానులను ఆపే ప్రయత్నం పోలీసులు చేసినా వాళ్ళు ఆగలేదు. జగ్గంపేట వారాహి సభ నిర్వహించే ప్రాంతానికి చేరుకోగానే రెండు వైపుల నుంచి ఒక్కసారిగా పూలు విసురుతూ పవన్ కళ్యాణ్కు ఊపిరి ఆడకుండా చేశారు. పూల వర్షం ఎక్కువయ్యేటప్పటికీ పవన్ భద్రతా సిబ్బంది, పోలీసులు ప్రొటెక్షన్ షీల్డ్లు పెట్టి పూలను అడ్డుకునే ప్రయత్నం చేయగా వారిని వద్దని పవన్ కళ్యాణ్ వారించడం కనిపించింది. ఇటీవలే పూలమాటున సీఎం జగన్పై రాయి విసిరిన ఘటనతో పోలీసులు జాగ్రత్త పడేందుకు ఎంత ప్రయత్నించినా అభిమానుల సందడిని ఆపలేకపోయారు. పిఠాపురం పర్యటన ప్రారంభం కాకముందే పవన్ ఆరోగ్య పరిస్థితుల కారణంగా పూలు జల్లడం లాంటివి చేయొద్దని Janasena పార్టీ అభిమానులు, కార్యకర్తలకు విజ్ఞప్తి చేసింది. ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరిన కారణంగా పవన్ కళ్యాణ్ రికరెంట్ ఇన్ఫ్లుయెంజాతో కొంతకాలంగా బాధపడుతున్నారు. అయినా కార్యకర్తలు చూపించిన ఈ అభిమానాన్ని జగ్గంపేటలో పవన్ కళ్యాణ్ కాదనలేకపోయారు.
పూల రేకులు విసిరితే ప్రేమ కూడా ఇంత గట్టిగా దెబ్బలు తగులుతాయి అనిపించింది. అంత అక్కడి నుంచి వస్తూ ఉంటే పూలు కాదు, పూల రేకులు. పూల రేకులకి ఒళ్ళు శిథిలం అయిపోయింది. మీ ప్రేమకు కూడా ఒళ్ళు దెబ్బలు తింటుందని ఇప్పుడే నాకు అర్థం చేసుకున్నా.